నేనైతే ఈరోజు మామిడికాయ చట్నీ అంటే పెసర ఆవకాయ కలుపుతున్నాను అనమాట. పెసరపప్పుతో మనము పెసర ఆవకాయ అయితే కలుపుతూ ఉంటాం కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం అయితే నేనైతే చూడండి ఒక టీ గ్లాసు నిండా పెసరపప్పు అయితే తీసేసుకున్నా. తర్వాత సేమ్ టీ గ్లాస్ తోటి కారం, నిండా కారం, సేమ్ టీ గ్లాస్ తోటి ఉప్పు సగం అనమాట. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ కొంచెం నేను కారం పట్టించేటప్పుడు ఇందులో ఉప్పు వేసి పట్టించిన, అంటే లైట్గా దీంట్లో కొంచెం కొంచెం ఉంది కాబట్టి దీంట్లో కొంచెం తక్కువ తీసుకున్నా. అంటే ముప్పావు గ్లాస్ తీసుకోవాలి, నేనైతే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను అనమాట. అంటే ఉప్పు అయితే మనకు ఆర్డినరీ ఉప్పు అయితే ఈ రకంగా తీసుకోవచ్చు, లేదు అంటే అయోడైడ్ ఉప్పు అయితే ఇంకా తక్కువ తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఆర్డినరీ ఉప్పు తీసుకుంటున్నా కాబట్టి సగమే తీసుకుంటున్నా. ఏ కాడికి కొంచెం తక్కువనే తీసుకొని ఒకవేళ మనం టేస్ట్ చూసిన తర్వాత కలిపేసుకుంటే బెటర్ అనమాట. అందుకోసం నేనైతే సగం గ్లాస్ అయితే తీసేసుకున్నా. దీనికి గాను ఒక 2 మామిడికాయలు అయితే చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసుకుందాము. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత ఒకటి వెల్లుల్లి ఇదైతే ఒలిచి పెట్టేసుకుందాము. దీనికి గాను ఒక టీ గ్లాస్ పెసరపప్పుకి నేను 3 టీ గ్లాసుల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టేసుకున్న తర్వాత మనకు పోపు అయితే చల్లగా కావాలి. తర్వాత మనం ఈ పెసరపప్పు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది కదా, పోపు అయితే పెట్టేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఆ వేడికి మంచిగా పోపు అయితే వేగిపోతుంది అనమాట. ఇష్టమైతే మిరపగింజలు వేసుకోండి మీకు ఇష్టమైతే. నేనైతే మిరపకాయలు కారం పట్టించిన కాబట్టి నా దగ్గర మిరపగింజలు ఉండే, అందుకోసం వేసిన అనమాట. ఈ పోపు అయితే మంచిగా వేగి పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత చట్నీ కలిపేసుకుందాము. చూడండి పోపు అయితే చల్లగా అయ్యేలోపు మనం ఈ పెసరపప్పు అయితే కొంచెం వేయించుకుందాము. ఇష్టం కొంచెం ఎండకు పెట్టుకున్నా సరిపోతుంది, కానీ కొంచెం వేయించుకుంటే ఏమవుతాయంటే కొంచెం పచ్చి వాసన పోయి టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. స్టవ్ చిన్నగా పెట్టేసి వేయించుకోవాలి. పెసరపప్పు అయితే వేయించేటప్పుడు మంచి వాసన వస్తుంది. అట్లా కొంచెం మంచిగా దోరగా వేపుకోవాలన్నమాట. స్టవ్ చిన్నగా పెట్టేసి ఇట్లా వేయించుకుంటేనే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతుంది. లేదు అంటే తొందరగా మాడిపోతుంది కాబట్టి కొంచెం స్టవ్ చిన్నగా పెట్టి మంచిగా వేయించుకోవాలి. నేనైతే మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, మనకి ఈ పోపు అయితే చల్లగా కావాలన్నమాట. చల్లగా అయిపోయిన తర్వాత కలిపేసుకుందాము. కొంచెం చల్లగా కొంటే మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లగా పోపు చల్లగా అయినాక మనకి వెల్లుల్లి రెబ్బలు అయితే అందులో వేసుకుంటే కొంచెం ఉడికినట్టు అవుతాయి అన్నమాట.
లేదు అంటే వెల్లుల్లి రెబ్బలు పచ్చివి మనం చట్నీ కలిపేటప్పుడు కూడా మనం మామిడికాయ చట్నీలో వేసుకున్నట్టు కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇది ఇన్స్టెంట్గా కొంచెమే తింటాం కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇష్టమైతే పచ్చిగా ఉన్నా కూడా బాగానే ఉంటాయి, అట్లా కూడా తినొచ్చు. కొంచెం ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే ఏమైతుందంటే వెల్లుల్లి కొంచెం ఉడికినట్టు అవుతుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. చూడండి, కొంచెం కొంచెం కలర్ మారుతుంది కదా ఇట్లా. మరీ చాలాసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. మనం వేయించుకున్న పెసరపప్పు అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు వేసి మిక్సీ పడతా. చూడండి, పెసరపప్పు అయితే కొంచెం బరకగానే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా ఉంటే చట్నీ కొంచెం జిగుటులాగా ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పు కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి అట్లా మనకు మెత్తగా పౌడర్ లాగా చేసుకోవద్దు, కొంచెం కొంచెం బరకలాగా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇట్లా ఈ మాత్రం ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనం పోపు అయితే చల్లగా అయిపోయింది కాబట్టి డైరెక్ట్ ఇందులోనైతే వేసేసుకుందాము. చూడండి, మనం కారం ఉప్పు కూడా ఒక్కసారి ఇట్లా ఒక చుట్టూ మిక్సీ తిప్పేసుకుంటే మంచిగా కలిసిపోతుంది. మనం మిక్సీ పట్టేసుకున్న కారం ఉప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, పసుపు. చూడండి, ఇదైతే కలిపేసుకుందాము మంచిగా. నెక్స్ట్ అయితే మామిడి ముక్కలు కూడా వేసేసుకుందాము. మామిడికాయలు అయితే నేను 2 తీసుకున్నా కదా. ఒకవేళ మనకు గ్లాస్ కొలతనే కావాలి అనుకుంటే మనకి ఇప్పుడు కారం ఒక గ్లాసు, పెసరపిండి ఒక గ్లాసు, ముప్పావు గ్లాసు మనం ఉప్పు తీసుకున్నాం కాబట్టి దానికి డబల్ ముక్కలు తీసుకుంటే సరిపోతుంది. అంటే ముక్కలు అనేది మాత్రం మనం నేనైతే అందాజగానే వేస్తా. కాకపోతే మనకు కొలతలే కావాలి అనుకుంటే మాత్రం ఒక గ్లాస్కి 1.5 గ్లాసు లేదంటే 2 గ్లాసుల ముక్కలు మనం గ్లాస్తో కొలుచుకుంటే ఆ రకంగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేదు అంటే పెసరపిండి అనేది మనకు గట్టిగా అయిపోతుంది కాబట్టి అంత టేస్ట్గా ఉండదు. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. చూడండి, కొంచెం మనకు మొత్తం కలిసిపోయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తా.
చూడండి, నేను కలిపిన తర్వాత మూత పెట్టేసి పెట్టిన ఒక 3-4 గంటల తర్వాత చూపిస్తుంది అనమాట. మనం వేసుకున్న ఉప్పు, కారం, పెసరపిండి అంతా మనకు ఆయిల్లో అయితే మంచిగా కలిసిపోయి మనకు ముద్దలాగా వచ్చేసింది అనమాట. ఫైనల్గా అయితే మనకు చట్నీ చూడండి, చట్నీ టెక్స్చర్ అయితే మంచిగా గట్టిగా వచ్చేసింది కదా. మనం కలుపుకున్నప్పుడేమో మంచిగా విడివిడిగా మొత్తం ఆయిల్ ఎక్కువగా అనిపించింది కదా. ఫైనల్గా అయితే ఇక్కడ ఆయిల్ అంతా పీల్చేసుకొని చట్నీ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే ఈ చట్నీ అయితే మనం ఒక బాటిల్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. ఇదైతే కొంచెం కొంచెంగా పెట్టేసుకొని ఒక 1 మంత్ 15 డేస్ అట్లా తింటేనే చాలా బాగుంటుందన్నమాట.
చూడండి, పెసర ఆవకాయ చట్నీ అయితే మనకైతే వేడి వేడి అన్నంలో అయితే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని తింటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది అనమాట. పెసరపప్పు మనకు చలవ చేస్తుంది, హెల్దీ ఫుడ్ కాబట్టి మనం పికిల్ అయినా సరే చట్నీ అయినా సరే పెసరపప్పు కాంబినేషన్ కాబట్టి మనం ఈజీగా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. పిల్లలకు కూడా మనం పెట్టొచ్చు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఈజీగా తినేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మనకి చట్నీ కలుపుకొని తినాలి అనేది ఇష్టంగా తింటారనమాట. అంటే అంత ఇష్టంగా తింటారనమాట. చూడండి, మనం వేసుకున్న పెసరపప్పు పౌడరు తర్వాత ఉప్పు కారాలు అనేది మంచిగా మెల్ట్ అయ్యి, అంటే మనం ఈరోజు చట్నీ కలిపినాం అనుకోండి, నెక్స్ట్ డే అయితే చాలా బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఫైనల్గా అయితే మనకు పెసర ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.